దావీదు రచించిన కీర్తన. ఈ యొక్క కీర్తన భాగంలో దావీదు మనకి తెలియజేస్తున్న విషయం ఏంటంటే, మోసపరచువానికి దేవుడే తీర్పు తీస్తాడని ఈ యొక్క కీర్తన భాగంలో మనకి చక్కగా వివరిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఒక దావీదు మీద దోహేదు అనే ఒక వ్యక్తి వచ్చి ఆయన ఈ యొక్క సౌలు రాజుకి తన గురించి చెప్తా ఉన్నాడు అనమాట. ఫలానా చోట ఉన్నాడు అని, అహీమెలెకు ఇంటికి వచ్చి ఉన్నాడని ఈ చెప్పినప్పుడు దావీదు ఒక రకంగా చాలా బాధపడతా ఉన్నాడు. ఎందుకనంటే దావీదు ఇశ్రాయేలు దేశానికి మంచి చేసినవాడే కానీ చెడు చేసినవాడు కాదు. ఇశ్రాయేలు దేశాన్ని ఒక రకంగా ఫిలిష్తీయుల యొక్క పక్షానికి, ఫిలిష్తీయుల యొక్క బానిసత్వంలోకి వెళ్ళిపోయే పరిస్థితి నుంచి గొలియాతును చంపి ఆయన విడిపించిన విధానాన్ని బట్టి ఇశ్రాయేలు దేశమంతా కూడా దావీదుని ఒక రకంగా వాళ్ళంతా కూడా మంచిగా చూసుకోవాలి, ఘనపరచాలి. కానీ ఇక్కడ సౌలు దావీదును చంపాలని ఉద్దేశించడం వల్లగా ఇక్కడ దోహేగు ఆయన్ని పట్టించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క కీర్తనలో ఆయన చెప్తున్నది ఏంటంటే, చెడ్డవారికి దేవుడు తప్పకుండా తీర్పు తీరుస్తాడని, అదేవిధంగా నీతిమంతులను దేవుడు దీవిస్తాడని ఈ కీర్తన భాగంలో దావీదు చక్కగా మనకి తెలియజేస్తా ఉన్నాడు. ఈ దోయేగు అనే వ్యక్తి యొక్క దుష్టత్వమైన లక్షణాలు 7 విషయాలు ఈ యొక్క భాగంలో మనకి చెప్తా ఉన్నాడు. మొదటి అధ్యాయంలో మొదటి వచనంలో చూస్తే కనుక, శూరుడా, చేసిన కీడును బట్టి నువ్వెందుకు అతిశయపడుచున్నావు? ఇక్కడ మొదటి వచనంలో మనకు కనపడుతున్న మొదటి మాట ఏంటంటే, తన యొక్క దుష్టత్వ లక్షణము కీడు. కీడు చేయాలని ఆయన చూస్తూ ఉన్నాడు. కీడు కొంతవరకే సాగుతుంది, ఎప్పుడు కూడా కొనసాగదు కీడు చేయటానికి. అది ఏదో రోజున బయటపడటానికి, లేకపోతే యువతల వాళ్ళు దాన్ని ఛేదించటానికి, బలం పొందటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కీడు అనేది శాశ్వతమైనది కాదు. కీడు అనేది శాశ్వతమైనది కాదు. అందుకనే ఇక్కడ ఏమన్నాడంటే, శూరుడా, చేసిన కీడుని బట్టి నువ్వెందుకు అతిశయపడుచున్నావు? దేవుని కృప నీకు.
కీడు చేయాలని ఆలోచిస్తున్నారు, కానీ దేవుని యొక్క కృప చాలా ఉంటుంది. కాబట్టి అలాంటి కీడు నుంచి దేవుడు ఆయన బయట పడవేయగలడు. కాబట్టి 3000 మందితో తరుముతున్న సౌలు రాజుని దావీదుని దేవుడు సౌలు చేతికి అప్పగించాడు. కాబట్టి ఆయన కృప చాలా శాశ్వతమైంది అన్నట్టుగా చెప్తా ఉన్నాడు. అదేవిధంగా రెండవ వచనంలో అంటున్నాడు, మోసము చేయువాడా అంటున్నాడు. రెండవదిగా మోసం చేయుట. ఆ మోసం చేసేది ఎలా ఉంటది అంటే, వాడిగల మంగళ కత్తి వలె నీ నాలుక ఉంటుంది అన్నట్టుగా నాశనము చేయని ఉద్దేశించినట్లుంది అంటున్నాడు. ఎందుకంటే చాలా షార్ప్గా ఉంటుంది, అది చాలా పదునుగా ఉంటుంది మంగళ కత్తి. పూర్వకాలంలో పీకలు కోసేయాలంటే అది వాడేవాళ్ళంట. ఎందుకంటే చాలా చక్కగా వాళ్ళు ఆ షేవింగ్ చేస్తున్న సమయంలో వీళ్ళు నిద్రలోకి వెళ్ళిపోయినట్టుగా కళ్ళు మూసుకుని ఉంటారు. ఆ టైంలో కోస్తే ఇంకేముండదు, ఇక అంతగా ఉంటుందన్నమాట. నాలుక కూడా అంతే, అప్పటికప్పుడే మాటలు మార్చేస్తుంది, అప్పటికప్పుడే మనల్ని ఏం చేస్తుందంటే కూల్చేస్తుంది. కాబట్టి ఆ నాలుకకి మంగళకత్తికి ఉన్న పదును ఉంటుంది అన్నట్టుగా ఇక్కడ కీర్తనకారుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. మూడో విషయంగా చూస్తే కనుక అబద్ధమాడుట. మూడో వచనం అంటున్నాడు, మేలు కంటే కీడే చేయుటయు నీతి పలుకుట కంటే అబద్ధము చెప్పుటయు నీకు ఇష్టం. కాబట్టి దోయేగుకి మూడో లక్షణం ఏంటంటే అబద్ధం చెప్పటం. అబద్ధం చెప్పటం చాలా ఈజీగా ఉంటూ ఉంటుంది, సులువుగా ఉంటుంది, అప్పటికప్పుడే మార్చేయచ్చు. కానీ నీతి పలుకుట చాలా శ్రేష్టమైనది. నీతి పలుకుట కంటే కూడా అబద్ధం పలుకుటం తనకి ఇష్టం అన్నట్టుగా మూడో విషయం చెప్తా ఉన్నాడు. నాలుగో విషయంగా చూస్తే కనుక నాలుగో వచనంలో కపటమైన నాలుక గలవాడు. కపటం, పైకి ఒక మాట, లోపలొక మాట, అదే కపటం. నాలుకతో చక్కగా చెప్తా ఉంటారు, ఎదురుగా ఉన్నంతసేపు మీరంటే చాలా ఇష్టం అండి, మీరంటే చాలా గౌరవం అంటూ ఉంటారు.
ఆ మనిషి అక్కడ లేని సమయంలో వారి గురించి మాట్లాడుకోవటం, ఇంతకుముందు మాట్లాడిన మాటకి చాలా వ్యత్యాసం కనపడతారు. కాబట్టి ఈ యొక్క కపటం, ఈ లక్షణాలు మనలో కూడా ఉన్నాయని ఒకసారి చూసుకోవాలి. వాటిని విడిచిపెట్టడానికి ప్రయత్నం చేసుకోవాలి. దోయేగు యొక్క లక్షణాలే వాడు దుర్మార్గుళ్ళే అనుకోమాకండి. దుర్మార్గం అనేది మనలో కూడా ఉంటుంది. కాబట్టి ప్రభు చెంతకు వచ్చినప్పుడు వాటన్నింటినీ విడిచిపెట్టే వారంగా ఉండాలి. నాలుగో విషయంగా చూస్తే 6వ వచనంలో అంటాడు, 7వ వచనం చూస్తే, ఇదిగో దేవుని తనకు దుర్గముగా ఉంచుకున్నాడు. కాబట్టి ఆయనే మనకి ఆశ్రయము, దుర్గము. ఎందుకనంటే ఈ సృష్టిని అంతటినీ సృష్టించిన వాడు. చాలామంది అనుకుంటూ ఉంటారు, నేను ఎవరికి కనపడకుండా ఉండే ప్రదేశంలోకి వెళ్ళిపోతాను అని అనుకుంటారు. కానీ ఒక విషయం తెలియని విషయం ఏంటంటే, వారి యొక్క అజ్ఞానం ఏంటంటే, ఈ సృష్టి అంతా ఆయన సృష్టించాడు. మన అంతరంద్రియాలు, మన లోపల, మన హృదయంలో, మన మనసులో ఏమనుకుంటున్నామో ఆయన తెలుసు. మనసులో ఊరికే అనుకున్నాడు నెబుకద్నెజరు రాజు, ఇదిగో ఈ కట్టడాలు, ఈ వైభవాలు, ఈ భవనాలు నిర్మించిందన్నీ నేనే కదా అనుకున్నాడు. 7 సంవత్సరాలు తీసుకెళ్ళి గట్టిపరిచాడు. కాబట్టి ఇక్కడ ఈ కపటము లేదా దేవుణ్ణి దుర్గంగా ఉంచుకోకపోతే అది చాలా వ్యర్థం అన్నమాట. ఎందుకంటే ఆయనే మనకి ఆశ్రయం, ఆయనే మనకి కోట, ఆయనే మనకి కొండగా ఉంటాడు. కాబట్టి ఈయన దుర్గంగా ఉంచుకోకుండా ఉన్నాడు. మూడవది, చివరిగా ఏడవది, తన ధన సమృద్ధి యందు నమ్మిక ఉంచుకున్నాడు. ధనాన్ని గనక నమ్ముకుంటే అదేమైపోతుందంటే నాశనానికి దారితీస్తుంది. దేవుణ్ణి ఆశ్రయించాడు. 12 మంది శిష్యులు ఉన్నారు ప్రభుకి. 11 మంది దేవుణ్ణి ఆశ్రయంగా తీసుకున్నారు. కానీ 11వ వాడు ఇస్కరియోతు యూదా డబ్బు సంచికి ఆశపడ్డాడు. అతని యొక్క జీవితం ఏమైపోయిందో మనకు తెలుసు, సగంలోనే మూసిపడింది. కాబట్టి ఇక్కడ కూడా దోయేగు ధన సమృద్ధి కోసం చూస్తా ఉన్నాడు. దేశ రక్షణ కంటే, మంచివాని మేలు కోరట కంటే సౌలు దగ్గర నుంచి ధనం వస్తుందనే ఆశతో ఉన్నాడనమాట. అయితే ఈ యొక్క 5వ వచనంలో ఇలాంటి వ్యక్తికి ఎలాంటి శాపాలు తగులుతాయో, ఎలాంటివి దేవుని దగ్గర నుంచి రావాలో ఇక్కడ చక్కగా చెప్తా ఉన్నాడు. ఒక రకంగా దావీదు శాపవచనాలు పలుకుతున్నట్టుగా కనపడతా ఉంది.
కావున దేవుడు సదాకాలము నిన్ను ఆనుకొను. కాబట్టి దేవుడు మూడు విషయాలు అతన్ని చెప్తా ఉన్నాడు. ఒకటి ఏంటంటే అతన్ని ఏం చేస్తాడంట? ఆనుకోడు. రెండోది, నీ గుడారంలో నుంచి నన్ను, నీ గుడారం అక్కడ చూస్తే కనుక నిన్ను పట్టుకొని ఆయన నీ గుడారంలో నుండి నిన్ను పెళ్ళవచ్చు. కాబట్టి తన ఇంటికి సంబంధం లేకుండా, ఇక్కడ దావీదు యొక్క జీవితం కూడా తన కుటుంబస్తుల్ని అందరినీ విడిచిపెట్టి బయటకు వెళ్తా ఉన్నాడు. ఎందుకు? అతన్ని హాని చేయాలని ఉద్దేశిస్తా ఉన్నాడు. అలాంటి ఇబ్బంది పెడుతున్న వారికి ఆయన చెప్తుంది ఏంటంటే, వారికి కూడా వారింట్లో వారికి ఆశ్రయం లేకుండా ఒక రకంగా దేశ దిమ్మర్లు అయిపోతారు అన్నట్టుగా చెప్తా ఉన్నాడు. మూడో విషయంగా చెప్తున్నాడు, సజీవుల దేశంలో నుండి నిన్ను ఆనుకొను. కాబట్టి ఇలాంటి దుష్టత్వ లక్షణాలు ఉన్న వారిని ఒక రకంగా ఆత్మీయంగా చూసుకుంటే సజీవులంటే ప్రభువుని కలిగి ఉన్నవారు, దేవుని కలిగి ఉన్నవారు. ఇంకొక శారీరకంగా తీసుకుంటే అసలు మనుషులే జీవరాశులు లేని ప్రదేశాలు, ఒక రకంగా చెప్పాలంటే దీవులు లాంటివి అన్నమాట. చుట్టూతా నీళ్లుండి కొంచెం భూభాగం ఉండే ప్రదేశాలు ఉంటా ఉంటాయి. అలనాడు యోహాను గారిని కూడా అలా దీవిలో పడేశారు. కాబట్టి ఈ యొక్క మూడు విషయాలు చెప్తా ఉన్నాడు. ఒకటి, వాళ్ళ పరిస్థితి అణిగిపోతుంది. రెండోది, మనుషుల్లో వాళ్ళని కలుపుకోరు. మూడోది, అసలు మనుషులకే దూరంగా ఉంచుతారు అన్నట్టుగా చెప్తా ఉన్నాడు. అయితే మూడో విషయంగా దావీదు అయితే ఏమంటున్నాడంటే, దోయేగు తన యొక్క దుష్టత్వ లక్షణాలు చెప్తూ తనకి కలిగే పరిస్థితిని గురించి వివరిస్తా చెప్తా ఉన్నాడు. నేనైతే అంటున్నాడు చక్కగా, నేనైతే 8వ వచనం చూస్తే కనుక, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె. కాబట్టి దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క మందిరం, దీన్ని గనక మనం గనక నివాసంగా చేసుకుంటే, ఆశ్రమంగా చేసుకుంటే, దుర్గంగా చేసుకుంటే మనం పచ్చని ఒలీవ మొక్క వలె ఉంటాం. ఒలీవ అనేది నూనె, అది ఒక రకంగా చెప్పాలంటే ఆరోగ్యానికి సాదృశ్యం. కాబట్టి దేవుని యందు మనం గనక నిశ్చయంగా ఉంటే ఆత్మీయంగా చాలా ఆరోగ్యంగా మనం ఉంటాం. ఆత్మీయమైన ఆరోగ్యము అన్ని రకాల ఐశ్వర్యాలను మనకి ఇస్తుంది అన్నమాట. అందుకని చక్కగా చెప్తున్నాడు, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాడు. అతనైతే కీడుకి చేయాలని చూస్తా ఉన్నాడు, ఈయనైతే దేవుని యొక్క కృప కొరకు ఎదురు చూస్తా ఉన్నాడు. అంతేకాకుండా ఈ యొక్క మూడో వచనంలో, ఆ తొమ్మిదో వచనంలో అంటున్నాడు, నీవు దాన్ని నెరవేర్చితివి గనక నేను నిత్యం ఏం చేస్తాను? స్తుతిస్తాను. కాబట్టి మొట్టమొదటిగా ఈయన నాలుగు విషయాలు చెప్తున్నాడు. ఒకటి, దేవుని యొక్క మందిరంలో పచ్చని ఒలీవ మొక్క వలె ఉంటానంటున్నాడు. రెండోది, దేవుని యొక్క కృపయందు నమ్మిక ఉంచుతానంటున్నాడు. మూడోది, ఆయన దేవునిని స్తుతిస్తానంటున్నాడు. కాబట్టి మనం అది చేయాలి. అలనాడు పౌలు సీలలు కూడా ఆ యొక్క భయంకరంగా చెరసాలలో పడేసి కొట్టి ఆయాలకి సంకెళ్ళు వేసి బొండలు వేసి చాలా బంధించి వాళ్ళంత ఇబ్బందిలో ఉన్న అంత నొప్పులు భరిస్తున్నా సరే వారు ఆ రాత్రి ఏం చేశారు? దేవునికి పాటలు పాడారు, స్తుతించారు. కాబట్టి దేవుని యొక్క స్తుతి మనల్ని నిత్యము రక్షిస్తూ ఉంటది. కాబట్టి వాళ్ళందరూ బయట వాళ్ళందరూ కూడా భయక్రాంతులు అయిపోయారు. ఆ యొక్క చెరసాలు అవన్నీ మొత్తం అన్నీ కూడా ఒకటి ఊడిపోయినాయి ఆ భూకంపానికి. కానీ వీరు మటుకి చాలా చక్కగా ఉన్నారు. కాబట్టి ఇక్కడ అందుకనే మూడో విషయంలో ఆయన ఏమంటున్నాడంటే, నేను దేవుని స్తుతిస్తాను. కాబట్టి కీడు చేయాలన్నవాడు కానీ, కపటంగా ఉండాలన్నవాడు కానీ వాడు ఎప్పుడు సంతోషంగా ఉండడు. దేవుని యొక్క కృప మీద ఎవడైతే నమ్మిక ఉంచుతాడో వాడు ప్రశాంతంగా ఉంటాడు. నాలుగో విషయము అన్నాడు, నీ నామము నీ భక్తుల దృష్టికి ఉత్తమమైనది, నేను దాన్ని స్మరించి కనిపెట్టుకున్నాను. కాబట్టి మనం దేవుని యొక్క నామస్మరణే చేసుకుంటా ఉండాలి. ఆయన మాత్రమే ప్రార్థించేవారిగా ఉండాలి. ఆయన మాత్రమే మనము ఆయన పేరునే ఉచ్చరించేవారిగా ఉండాలి. ఆపత్కాలంలో సహాయం చేయవాడు ఆయనే కనుక ఆయన్నే మనం ప్రతినిత్యం కూడా చేయాలి. కాబట్టి ఈ యొక్క దోహేదులాగా మనం అలాంటి దుష్టత్వ లక్షణాలు లేకుండా దావీదు చెప్పినట్టుగా ఆ దుష్టుడికి కలిగే శాపవచనాలకి మనం లోనవ్వకుండా దావీదు వలె మనం చక్కగా ఆయన మందిరంలో ఒలీవ మొక్కలాగా ఉందాం, ఆయన కృపకి పాత్రులు అవుదాం, ఆయన స్తుతిద్దాం, ప్రతినిత్యం కూడా ఆయన నామాన్ని స్మరిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక.